హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మనం మెథడాలజీలో డేల్స్ అనుభవ శంకు గురించి తెలుసుకుందాం. బోధనాభ్యసన ప్రణాళికలు, ప్రక్రియలకు సంబంధించిన వివిధ సూత్రాలతో సంబంధం ఉన్న నమూనాయే ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు. వినడం, చదవడం, పరిశీలనల కంటే ఏదైనా అభ్యసన కృత్యం చేయడం వల్ల వచ్చే సమాచారాన్ని ఎక్కువ కాలం గుర్తుంచుకుంటారన్న సూత్రాన్ని పంతొమ్మిది వందల అరవైలోనే ఎడ్గార్ డేల్ విశదీకరించడం జరిగింది. అతని పరిశోధనల ఫలితమే ఈ అనుభవాల శంకు. ఇప్పుడు చేయడం వల్ల అభ్యసనం, లెర్నింగ్ బై డూయింగ్ అనేది క్రియాత్మక అభ్యసన, యాక్షన్ లెర్నింగ్గా మారింది. ఇక్కడ ఇచ్చిన ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువును గమనించండి. తరగతిలో ఉపయోగించే బోధనోపకరణాలన్నీ విద్యార్థులపై వాటి ప్రభావాన్ని చూపుతాయి. ఈ ప్రభావం వల్ల విద్యార్థుల్లో కలిగే అభ్యసన అనుభవాల రకాలు, సామర్థ్యాలు వేరువేరుగా ఉంటాయి. వివిధ రకాల దృశ్య శ్రవణోపకరణాలకు వాటి ద్వారా అభ్యాసకుల్లో వచ్చే అభ్యసన అనుభవాలకు మధ్య పరస్పర సంబంధాన్ని వివరించడానికి ఈ శంకు ఉపయోగపడుతుంది. ఈ అనుభవ శంకు పటాన్ని గమనిస్తే శంకువు పీఠ భాగాన అంటే అడుగు భాగంలో ప్రత్యక్ష అనుభవాలను అమర్చడం చూసాం. ఈ అనుభవాలు విద్యార్థులకు మూర్తంగా ఉంటాయి. మూర్తంగా అంటే కనిపించే విధంగా ప్రత్యక్షంగా ఉంటాయి, అంటే ప్రత్యక్షంగా ఉంటాయి. శంకు పీఠభాగం నుంచి పైకి వెళ్ళే కొద్ది కొద్దీ శంకు పీఠభాగం నుంచి పైకి వెళ్ళే కొలది అప్రత్యక్ష అనుభవాలు అమూర్తత కనిపిస్తాయి. అమూర్తత అంటే కంటికి కనిపించకపోవడం, అప్రత్యక్షం. శంకు శిఖర భాగం నుంచి కిందికి వచ్చే కొలది అమూర్తత తగ్గుతూ విద్యార్థుల్లో ప్రత్యక్ష అనుభవాల ద్వారా మూర్త అభ్యసనం జరుగుతుంది. ఇది ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు. ఇక్కడ చూడండి, డెబ్బై శాతం చెప్పినది రాసిన దానిలో డెబ్బై శాతం, చూసి విన్న దానిలో యాభై శాతం, చూసిన దానిలో ముప్పై శాతం, విన్న దానిలో ఇరవై శాతం, చదివిన దానిలో పది శాతం. అంటే ఇందులో డెబ్బై శాతం. ఇక తొంభై శాతం ఒక పనిని ప్రత్యక్షంగా చేసినప్పుడు, ఒక పనిని తొంభై శాతం ఒక పనిని ప్రత్యక్షంగా చేసినప్పుడు. పుస్తకాలను చదవడం, ఉపన్యాసాలను వినడం, స్థిర చిత్రాలను వీక్షించడం, చలనచిత్రాలను వీక్షించడం, వస్తు ప్రదర్శనలను చూడటం, ప్రదర్శనలను పరిశీలించడం, ప్రత్యక్షంగా వర్క్షాపుల్లో పాల్గొనడం, కొన్ని సన్నివేశాల్లో నటించడం, నమూనా రూపాన్ని ఉన్నట్లు నటించే వాస్తవ అనుభవాలు, ప్రత్యక్ష ప్రయోజనకరమైన అనుభవాలు వాస్తవ అనుభవాల ద్వారా.
ఎడ్గార్ డేల్ శంకువు అనేది ఉపాధ్యాయుని బోధనలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉపాధ్యాయుడి తరగతిలో ఏర్పాటు చేయబోయే చేయబోయే బోధనాభ్యసన కృత్యాలను నిర్ణయించేటప్పుడు ఈ శంకు ఒక పరికరంగా ఉపయోగపడుతుంది. ఈ కృత్యాల నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఉపాధ్యాయుడు ఈ శంకు ఒక పరికరంగా ఉపయోగపడుతుంది. ఈ కృత్యాల నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఉపాధ్యాయులు కింది ప్రశ్నల గురించి ఆలోచించవలసి ఉంటుంది. తాను నిర్ణయించుకున్న బోధనాభ్యసన వనరులు అభ్యాసకుల అనుభవాల శంకువులో ఏ దశలో చేర్చవచ్చు? తాను నిర్ణయించుకున్న బోధనాభ్యసన వనరులు అభ్యాసకుల అనుభవాల శంకువులో ఏ దశలో చేర్చవచ్చు అన్న ఈ అనుభవాలు నిత్య జీవితంలో ఎంతవరకు సంబంధాన్ని కలిగి ఉన్నాయి? తరగతిలో ఎలాంటి అభ్యసన అనుభవాలు ఏర్పాటు చేయాలి? తరగతిలో ఏర్పాటు చేసిన బోధనాభ్యసన వనరులు పాఠ్యపుస్తకంలోని విషయ జ్ఞానాన్ని పెంపొందింపజేయడానికి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి? బోధనాభ్యసన సామాగ్రిని అభ్యసించడానికి అభ్యాసకులు ఎన్ని రకాల జ్ఞానేంద్రియాలు ఉపయోగిస్తారు? బోధనాభ్యసన సామాగ్రి అభ్యసనని ఎంతవరకు పెంపొందింపజేస్తుంది అనేది. ప్రత్యక్ష అనుభవాలు, ప్రయోజనాత్మక అనుభవాలు. శంకు పీఠభాగం విద్యార్థులు నేరుగా లేదా స్వయంగా పొందే అనుభవాలను సూచిస్తుంది. శంకు పీఠభాగం విద్యార్థులు నేరుగా లేదా స్వయంగా పొందే అనుభవాలను సూచిస్తుంది. విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవాలను ఇచ్చే ఉపకరణాలన్నింటినీ అందులో పొందుపరిచారు. విద్యార్థులు కొన్ని కృత్యాలలో స్వయంగా పాల్గొని వాటిని వాటిని నిర్వహించడం లేదా చేయడం ద్వారా ప్రత్యక్ష అనుభవాలను పొందుతారు. ఉదాహరణకు ప్రయోగశాలలో ప్రయోగాలు నిర్వహించడం, అక్వేరియాన్ని ఏర్పాటు చేయడం, వానపాము, బొద్దింక, కప్ప లాంటి జీవులను పరిచ్ఛేదన చేయడం లాంటి కృత్యాలు విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవాలను ఇస్తాయి. నెక్స్ట్ కల్పిత అనుభవాలు. ఉపాధ్యాయుడు ఒక విషయ అంశానికి సంబంధించిన నమూనాను బోధనలో ఉపయోగించడం వల్ల విద్యార్థి పొందే అభ్యసన అనుభవాన్ని కల్పితానుభవం అంటారు. నమూనా అనేది వాస్తవ వస్తువు కాదు, కానీ వాస్తవ వస్తువును పోలి ఉంటుంది. ఈ నమూనా ద్వారా పొందే అనుభవం ప్రత్యక్ష అనుభవాన్ని పోలి ఉంటుందే తప్ప ప్రత్యక్ష అనుభవం మాత్రం కాదు. తరగతిలో విద్యార్థి ప్రతిసారి ప్రత్యక్ష అనుభవాన్ని ఇవ్వడం ఉపాధ్యాయునికి సాధ్యం కాదు. అందుకని విద్యార్థి కల్పిత అనుభవం ద్వారా విషయాలను తేలికగా అర్థం చేసుకోవడానికి తరగతిలో నమూనాలను ఉపయోగించాలి. ఉదాహరణకు మానవుని రక్త ప్రసరణ విధానాన్ని చూపే వర్కింగ్ మోడల్. నాటకీకరణ అనుభవాలు. ఉపాధ్యాయుడు చారిత్రక సంఘటనలను, సామాజిక ఇతివృత్తాలను, పర్యావరణ అంశాలను, వాస్తవ జీవిత సమస్యలను నాటకంలాగా రూపకల్పన చేసి దానిలో విద్యార్థులను పాల్గొనేటట్లు చే చేయడం వల్ల, దాన్ని ప్రదర్శించడం వల్ల నాటకీకరణ అనుభవాలు విద్యార్థులకు కలుగుతాయి. ఉదాహరణకు అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పరిశోధన ఆవిష్కరణ అనే అంశానికి విద్యార్థికి విద్యార్థికి ఫ్లెమింగ్ వేషం వేసి నాటకం ప్రదర్శించడం ద్వారా నాటకం ప్రదర్శించడం ద్వారా పాల్గొన్న విద్యార్థికి ప్రత్యక్షంగా నాటకంలో పాల్గొన్న అనుభూతిని ఇస్తుంది. నాటకం చూసేవారికి ప్రతినిధిత్వ అనుభవం కలుగుతుంది. ప్రదర్శనలు. ఉపాధ్యాయుడు తరగతిలో ఒక వస్తువు గురించి కానీ, ఒక సమస్యను గురించి కానీ, ఒక జీవి నిర్మాణం గురించి కానీ, ఒక వ్యవస్థ పనిచేసే విధానం గురించి కానీ చెప్పాలి అనుకున్నప్పుడు చెప్పాలనుకున్నప్పుడు ఆయా అంశాలను గురించి ఎలా ఉంటుందో, ఎలా చేయాలో చెప్పడం కంటే ప్రదర్శన చేసి చూపించడం సమర్థవంతమైన బోధన అనిపించుకుంటుంది. ఉపాధ్యాయుడు ప్రదర్శించే అంశం యొక్క లక్షణాలను, ఉపయోగాలను గురించి విద్యార్థులకు నొక్కి చెప్పాల్సి ఉంటుంది. ఉపాధ్యాయుడు చేసే ప్రదర్శనలను విద్యార్థులు పరిశీలిస్తారు. ఉదాహరణకు వ్యవసాయ పనులు, పనిముట్లు, నేల కాలుష్యం, రకాలు, ధర్మాలు. నెక్స్ట్ క్షేత్ర పర్యటనలు. విద్యార్థులు క్షేత్ర పర్యటనను మంచి అవకాశంగా భావించాలి. వాస్తవమైన వాస్తవమైన ప్రదేశాలలో వాస్తవ అంశాలతో ముఖాముఖి అనుభవం కలగడానికి, వ్యక్తులను కలుసుకోవడానికి, ఇతర వ్యక్తులు చేసే పనులను చూడడానికి, ప్రకృతి రమణీయతను ఆస్వాదించడానికి విద్యార్థులకు క్షేత్ర పర్యటనలు ఉపయోగపడతాయి. తరగతి గదిలో పొందలేని ప్రత్యక్ష అనుభవాలను విద్యార్థులు క్షేత్ర పర్యటనలో పొందుతారు. వర్మీ ఉదాహరణకు వర్మీ కంపోస్ట్ తయారు చేసే ప్రదేశాన్ని సందర్శించడం, తేనె సంవర్ధనం చేసే ప్రదేశాన్ని సందర్శించడం, పాల శీతలీకరణ కేంద్రాన్ని దర్శించి పాశ్చరైజేషన్ పద్ధతిని పరిశీలించడం. Next exhibits. దీన్నే వస్తు ప్రదర్శన అని కూడా అనవచ్చు. ఎగ్జిబిట్స్ అంటే దీన్నే వస్తు ప్రదర్శన అని కూడా అనవచ్చు. విద్యార్థి ఒక సందర్శకుడిగా కానీ, ఒక ప్రేక్షకుడిగా కానీ ఒక ఉద్దేశాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక ప్రత్యేక ప్రదేశంలో అర్థవంతంగా ఏర్పాటు చేసిన ప్రదర్శనను చూడడమే ఎగ్జిబిషన్గా చెప్పుకోవచ్చు. కొందరు విద్యార్థులు ఎగ్జిబిట్స్ను తయారు చేసి ప్రదర్శిస్తారు. ఉదాహరణకు వైజ్ఞానిక ప్రదర్శన, పుస్తక ప్రదర్శన, పెంపుడు జంతువుల ప్రదర్శన మొదలైనవి. ఈ ఎగ్జిబిషన్లో వస్తువులను రూపొందించి ప్రదర్శించిన వారికి నిర్మాణాత్మక హస్తలాఘవ నైపుణ్యాలు కలుగుతాయి. వీటిని చూసేవారికి పరిశీలన నైపుణ్యాలు కలుగుతాయి. Next television. Television వాస్తవ సంఘటనలు వెనువెంటనే ప్రత్యక్ష ప్రసారం చేయగలుగుతుంది. ఈ సామర్థ్యం చలనచిత్రాలకు లేదు. తరగతి బోధనకు ఇది చక్కని మాధ్యమంగా పనిచేస్తుంది. ఈ టెలివిజన్ వినడం, వీక్షించడం ద్వారా విద్యార్థికి విషయావగాహన కలుగుతుంది. ప్రతినిధిత్వ ప్ర అభ్యసన అనుభవాన్ని పొందుతాడు.
సారీ ఉదాహరణకు దూరదర్శన్ దూరదర్శన్ పాఠశాల కార్యక్రమాన్ని చూడడం, Animal World, National Geography channel వంటి ప్రసార కార్యక్రమాల ద్వారా విద్యార్థులకు అభ్యసన అనుభవాలను, శ్రవణ దృశ్య అనుభవాలు కలుగుతాయి. చలనచిత్రాలు. ఇటీవల కాలంలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన తర్వాత ప్రభుత్వం ప్రతి పాఠశాలలో కంప్యూటర్లు, ఎల్సిడి ప్రొజెక్టర్లు ఉండేటట్లు సూచనలను చేసింది. చాలా పాఠశాలలో కంప్యూటర్లు, ఎల్సిడీలు అందుబాటులోకి వచ్చాయి. వీటిని ఉపయోగించి ఎన్సిఈఆర్టీ, ఎస్సిఈఆర్టీ వారు ఫిల్ములను, చలనచిత్రాలను పాఠశాల పాఠ్య ప్రణాళిక ఆధారంగా రూపొందినవి పాఠశాలలో ప్రదర్శిస్తున్నారు. పాఠ్య ప్రణాళికతో సంబంధం లేకుండా ఆరోగ్యం, ఆహారం, వినోదం, విలువలకు సంబంధించిన చలనచిత్రాలను ఉపాధ్యాయుడు సందర్భాన్ని, అవసరాన్ని బట్టి ప్రదర్శించాలి. ఈ చలనచిత్రాలు విద్యార్థుల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి. ఉదాహరణకు జీవ వైవిధ్యాన్ని చూపే చలనచిత్రం. నెక్స్ట్ స్థిర చిత్రాలు, రేడియో రికార్డింగ్లు. స్థిర చిత్రాలు విద్యార్థులకు కేవలం దృశ్యానుభవాన్ని ఇస్తాయి. సైడ్ ప్రొజెక్టర్ను ఉపయోగించి కణ విభజన దశలను చూ చూపించవచ్చు. రేడియో రికార్డింగ్లు శ్రవణ అనుభవాలను మాత్రమే ఇస్తాయి. ఈ అనుభవాలు అప్రత్యక్షంగా ఉంటాయి కాబట్టి విద్యార్థులు అమూర్త భావనలను కలగజేస్తాయి. ఉదాహరణకు రేడియోలో పర్యావరణ పరిరక్షణ గురించి. నెక్స్ట్ దృశ్య చిహ్నాలు. తరగతిలో ఉపాధ్యాయుడు ఉపయోగించిన నల్లబల్ల, మ్యాప్లు, పటాలు, గ్రాఫులు మొదలైనవి విద్యార్థులు దృశ్య చిహ్నాలను ఏర్పరుస్తాయి. ఇవి విద్యార్థులు అమూర్త భావనలను కలిగిస్తాయి. నెక్స్ట్ శాబ్దిక చిహ్నాలు. శాబ్దిక చిహ్నాలు ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో ఇది చివరి దశ. శాబ్దిక చిహ్నాలు పూర్తిగా అమూర్త స్వభావాన్ని కలిగి ఉంటాయి. అమూర్త స్వభావాన్ని కలిగి ఉంటాయి. అయితే మాటలు అమూర్తంగా ఉన్నప్పటికీ అవి సమాచారాన్ని సులభంగా ప్రసారం చేయగలవు. గ్రాంధిక మాటల కంటే వ్యవహారిక మాటలు విద్యార్థులకు సులభంగా అర్థమవుతాయి. ఈ శంకువు ఉపాధ్యాయుడు ఉపయోగించే వివిధ ఉపకరణాల ద్వారా విద్యార్థులు కలిగే అభ్యసన అనుభవాలను, వాటి రకాలను వివరించింది. దీన్ని ఆధారంగా చేసుకొని ఉపాధ్యాయుడు తరగతిలో విద్యార్థుల సందర్భాన్ని బట్టి చక్కని అభ్యసన అనుభవాలను అందించగలడు. ఈ విధంగా ఉపాధ్యాయుడు వివిధ బోధనోపకరణాల విద్యార్థులు కలిగే అభ్యసన అనుభవాలకు గల సంబంధాన్ని తెలుసుకోవడం ద్వారా తరగతిలో ఎక్కువగా ప్రత్యక్ష అనుభవాలను ఇవ్వడానికి ప్రయత్నించాలి. అభ్యాసకులు అభ్యసనాన్ని అర్థం చేసుకొని అర్థం చేసి ఎక్కువ ఎక్కువ కాలం విషయాన్ని గుర్తుంచుకునే విధంగా చేయాలి.
ఇది మనకు డేల్స్ అనుభవాల శంకువులో మనకు పదకొండు ఉన్నాయి. ఏమేమిటి ఒకసారి చూద్దామా? ప్రత్యక్ష అనుభవాలు, ప్రయోగాత్మక అనుభవాలు, కల్పిత అనుభవాలు రెండు, మూడు నాటకీకరణ అనుభవాలు, నాలుగు ప్రదర్శనలు, ఐదు క్షేత్ర పర్యటనలు, ఆరు ఎగ్జిబిట్స్, ఏడు టెలివిజన్, ఎనిమిది చలనచిత్రాలు, తొమ్మిది స్థిర చిత్రాలు స్థిర చిత్రాలు రేడియో రికార్డింగ్లు, పది దృశ్య చిహ్నాలు, పదకొండు చా శాబ్దిక చిహ్నాలు.